చిన్న కదండి, ఓ తాత మనవడు ఉంటారు. తాత ఏం చేస్తాడు, గాజు గిన్నె పట్టుకుంటాడు, ఓ నీటి చుక్క అందులో వేస్తుంటాడు. రోజు నీటి చుక్క వేసిన తండ్రి, ఏంటి తాత రోజు ఎందుకు అందులో వేస్తున్నావు అని అడుగుతాడు మనవడు. అప్పుడు తాత అంటాడు, రోజు చుక్క చుక్క వేస్తే చిన్న చుక్కగానే కనిపిస్తుంది, కొన్నాళ్ళకి అది నిండిపోతుంది కదా. అలాగే కూడాను నువ్వు కూడాను మనం చేసే ప్రతి చిన్న చిన్న పనులు మంచి పనులుగా చేస్తూ ఉంటే జీవితంలో నువ్వు మంచివాడిగా మారిపోతావు. మంచి మంచి పౌరుడిగా, మంచి పిల్లడిగా, మంచి పేరు తెచ్చుకొని మంచి భవిష్యత్తు పైకి ఎదగలుగుతావు. నీటి చుక్క ఒకటి ఒకటి ఎలా వేస్తే ఆ గిన్నె నిండుతుందో, నీలో కూడా ఒక్కొక్క మంచి మంచి ఆలోచనలు, మంచి మంచి మాటలు నీలో వచ్చాయనుకో, నువ్వు కూడా అంత పైకి ఎదగలుగుతావు నాయనా, అందుకే ఇలా చెయ్యాలి అని చెప్తాడు. అంటే కథని ఏంటంటే చిన్న మంచి పనిని కూడా నిర్లక్ష్యం చేయకండి. అదే మన జీవితాన్ని మార్చే నిండా నీళ్లు నిండిన గాజు గిన్నెలాగా ఉంటుంది. అప్పుడు మనం సంపూర్ణమైన వ్యక్తిగా తయారవుతాం అనమాట. ఇదండి కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.